బాపులపాడు గ్రామంలో పెరిగిన ఇంటి పన్నుల విషయంలో డిపిఓ బాపులపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ ప్రజలతో, నాయకులతో సమావేశం నిర్వహించారు. నాయకులు చెప్పినటువంటి ప్రతి వివరం కూడా డిపిఓ తెలుసుకున్నారు. దానిపైన నెల రోజుల్లో నివేదిక సమర్పిస్తాము. 12 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న సమస్య కాబట్టి దానిపైన పూర్తి వివరాలు సేకరించి జూన్ నెలలోగా వీటి విషయంలో ఒక క్లారిటీ ఇస్తాము, అధికారులకు నివేదిక పంపిస్తాము, మీకు న్యాయం జరిగే విధంగా చూస్తామని కూడా డిపిఓ ప్రజలకు హామీ ఇచ్చారు.
బాపులపాడు గ్రామంలో పెరిగిన ఇంటి పన్నుల విషయంలో జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు పంచాయతీరాజ్ శాఖ కమిషనర్కు వినతి పత్రం అందించడం జరిగింది. దానిలోనే భాగంగా పంచాయతీరాజ్ కమిషనర్ డిపిఓకి ఆదేశాలు జారీ చేస్తూ వివరాలు సేకరించమని చెప్పారు. దీంతో గురువారం డిపిఓ బాపులపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో జనసేన నాయకులు రమేష్ బాబు, గ్రామ సర్పంచ్ కమలా కిరణ్, ఉప సర్పంచ్ దుట్ట శివనారాయణ గ్రామ ప్రజలతో, జన సైనికులతో చర్చించారు. పెరిగిన ఇంటి పన్నుల విధానాన్ని డిపిఓకి గ్రామ ప్రజలు వివరించారు. ఈ సందర్భంగా డిపిఓ మాట్లాడుతూ, గ్రామ ప్రజలు తెలిపిన వివరాలను నమోదు చేసుకున్నాం. 12 ఏళ్ల నుండి ఈ సమస్య ఉంది. ఒక టీంను ఏర్పాటు చేసి నెల రోజుల్లో ఈ సమస్యను పరిష్కరించే విధంగా చూస్తామని గ్రామ ప్రజలకు, నాయకులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు రమేష్ బాబు మాట్లాడుతూ, పంచాయతీ రాజ్ కమిషనర్ కి, డిపిఓకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, ఇంటి పన్నులు తగ్గే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామని అన్నారు.
2021లో అధికారంలోకి వచ్చినప్పుడు మేము ట్రై చేసాం. పబ్లిక్ నుంచి మాకు వచ్చినాయి, రిక్వెస్ట్ చేశారు, తగ్గించడానికి ఏమన్నా అయితేమో ట్రై చేయండి అన్నారు. మేము కమిషనర్ గారికి లెటర్ పెట్టడం అనేది జరిగింది.
ఈ పీరియడ్లోనే we'll finish it off and arrears కూడా ఎలాగో ప్రామిస్ చేస్తా ఉన్నారు కాబట్టి ఎంత ఉందో అంత కూడా మనం ఫినిష్ ఆఫ్, కొంత ఇన్కమ్ వస్తుంది. You can take up good work.
Okay.
I start
చెప్పండి, ఎలా చేస్తే బాగుంటుందో సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు మీరు చెప్పండి. ఐడియా మనకి ఎంతవరకు తగ్గాల? పంచాయతీ మాత్రం బతుకుద్దమ్మా, దాంట్లో సమస్య లేదు. పంచాయతీ బ్రహ్మాండంగా బ్రతుకుద్ది, పెరుగుతుంది, దాని గురించి డోకా లేదు. మ్యాక్సిమం మిగతా పంచాయతీ కంటే ఒక 100 రూపాయలు తెచ్చి ఉన్నా సరే మేజర్ పంచాయతీల కంటే మేము సమాధానం చెప్పుకోలేము. పబ్లిక్కి బాధపడుతున్నారు. సమాధానం అంటే వాళ్ళు వచ్చే కళ్ళంటే నీళ్లు పెట్టుకుంటున్నారు.
ఆ కంపారిటివ్ స్టేట్మెంట్ కూడా చేస్తాను. మీ చుట్టుపక్కల ఉండే మేజర్ పంచాయత్స్ లో ఎట్లా ఉంది అని ఒక కంపారిటివ్ స్టేట్మెంట్ కూడా చూస్తాను.
తీసుకోండి, తీసుకుని దాన్ని బట్టి చేస్తే మాకు happy.
Yeah, good idea.
దాన్ని బట్టి చేస్తే మాకు హ్యాపీ.
అది బెటర్ మేడం.
అది
చుట్టుపక్కల ఉన్న panchayat comparative అయితే better.
Major panchayat almost your
Better go for that.
దాన్ని బట్టి చేస్తే అందరికీ హ్యాపీ.
మీ వెరిఫికేషన్ అంటే ఇబ్బంది,
అంటే ఈ రిజల్ట్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
Time taking process.
ఈ రోజు చూస్తే కానీ నాకు అర్థం కాదు. 12 సంవత్సరాలు కదా, అంటే 1 ఇయర్ అనుకోండి, I could have tell 12 years back. And moreover there are so many, అంటే రిజల్యూషన్స్ చెక్ చేసుకోవాలి, అసెస్మెంట్స్ చూసుకోవాలి, గవర్నమెంట్ అప్పుడు ఉండే మెమోస్ ఏమి ఇచ్చారో చూసుకోవాలి.
అంటే సుమారుగా అంటే
చాలా వరకు
అంటే వేగుంట రాము గారి దగ్గర కొన్ని రిపోర్ట్లు ఉన్నాయి అంటున్నారు కదా మేడం, అది చూస్తే
రోజుల్లో పడుతుంది, అది
చూస్తాను, నేను
మీకు
చూస్తారు.
కంపల్సరీ చూస్తాను.
కొంతవరకే ఎర్లీగా చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
అదే బేస్ అవుతుంది నాకు. అదర్వైజ్ ఇప్పుడు I can't start
రోజులు పడుతుందా, వీక్స్ పడుతుందా, నెలలు పడుతుందా?
నెలలు పట్టదులేండి.
కొంచెం ఓకే, నెల 1 month below, 1 month లోపు.
15 to 20 days, 1 month బిలోలో I will definitely finish.
ఎందుకంటే 6 CR, 5 CR, 6 CR pending ఉండిపోయినాయి. ఇప్పుడు ఎవరు కట్టల్లా అందరూ, అదే మీకు తెలుసు.
అవును, మొన్న కట్టమంటే కూడా నేనేమి అంత ప్రెషరైజ్ ఏమి కూడా చేయలేదు.
ఇప్పుడు అందరూ కూడా కట్టేటట్టు అవేర్నెస్ కూడా, మిగతా బ్యాలెన్స్ కట్టాల్సింది కూడా అవేర్నెస్ మేమే తీసుకొస్తాం.
ఓకే, అది సాల్వ్ చేద్దామనే చెప్పాను నేను.
జనం కూడా డీటెయిల్గా
ఓకే.
పంచాయతీ బతకడం కోసం ఇమీడియట్గా కట్టేమనమని అందరికి అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి అది ముందర పంచాయతీకి వచ్చేటట్టు మీకు త్వరగా మీరు చేసేస్తే అందరికీ పోరాడిన వాళ్ళందరికీ అటువంటి వాళ్ళు మేమంతా 10 సంవత్సరాల నుంచి పోరాటం ఇదంతా ప్రజలంతా మా ఇది కూడా మాకు సాయం చేసే వాళ్ళు అవుతారు.
చూస్తున్నారు కదా, ఎంత టైం పడుతుంది అనే దాన్ని.
బాపులపాడు గ్రామ పంచాయతీలో 2013-14 సంవత్సరం నుంచి కూడా అబ్నార్మల్గా పెరిగిన ట్యాక్సెస్ అసెస్మెంట్స్ రైజింగ్ అనేది కంప్లైంట్స్ చాలా ఉన్నాయి. ఇది మా దృష్టికి కూడా వచ్చింది. దాని మీదగానే ఈరోజు ఒక కమిటీతో సహా ఒక ఎంక్వైరీకి రావడం జరిగింది. వీలైనంత వరకు కూడా ఏం జరిగింది అంటే అసెస్మెంట్స్, టోటల్ అసెస్మెంట్స్ ఎన్ని ఎఫెక్ట్ అయ్యాయి, ఎంత అబ్నార్మల్గా రైజ్ చేయడం జరిగింది అనేది as per the records verify చేసి వీలైనంత త్వరగా రిపోర్ట్ని గవర్నమెంట్కి పంపిస్తాము. So as to take action on this.
సుమారు ఎంత టైం ఇచ్చారు మేడం? మీరు ఎంత టైంలో సాల్వ్ చేయగలుగుతున్నారు?
అంటే కంప్లైంట్స్ అయితే చాలానే ఉన్నాయి అండ్ అసెస్మెంట్స్ నంబర్ కూడా ఎక్కువగా ఉంది. ఒక 1 మంత్ లోపలే ఖచ్చితంగా దీనికి రిపోర్ట్ అయితే మాత్రం గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున బాపులపాడు పంచాయతీ హౌస్ ట్యాక్సెస్ గురించి ఎంతో కాలంగా ఈ గ్రామ పెద్దలందరూ కూడా పోరాటం చేయడం జరుగుతుంది. ఆ పోరాట ప్రతిఫలంగా ఈ రోజున, ఎందుకంటే మేము అందరం బాపులపాడు గ్రామ పంచాయతీ పెద్దలందరూ కూడా ఈ ట్యాక్సులు తగ్గాలని ఒక సంకల్పంతో గౌరవనీయులు గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారికి, గౌరవనీయులు పార్లమెంటు సభ్యులైనటువంటి వల్లభనేని బాలశౌరి గారికి, అలాగే పంచాయతీరాజ్ కమిషనర్ గారికి, అలాగే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ ఈ మెమోరాండం తెలియపరచడం జరిగింది. అనేక పర్యాయాలు వారిని కలుసుకుని మేము దీని మీద న్యాయం చేయమని అడగడం జరిగింది. దాని మీద స్పందించి అధికారులు ఇక్కడ ఖచ్చితంగా హౌస్ ట్యాక్సెస్ ఎక్కువ పడి ఖచ్చితంగా తగ్గించాల్సిన అవసరం ఉందని చెప్పి కమిషనర్ గారు స్వచ్ఛందంగా వారే చెప్పడం జరిగింది. చూసిన వెంటనే దీని గురించి కొన్ని శాంపిల్స్ చూపిస్తే దీని మీద తక్షణం మీకు కమిటీని వేసి ఈ కమిటీ ద్వారా వెంటనే తగ్గించి ఏర్పాటు చేస్తామని చెప్పి ఇవాళ డిపిఓ గారు మేడం గారు రావడం జరిగింది. మన పంచాయతీ బాపులపాడు పంచాయతీకి డిపిఓ మేడం గారు మొత్తం పెద్దలు చెప్పిన అన్ని అవగాహన చేసుకుని వాళ్ళందరి దగ్గర రిపోర్టు తీసుకుని వారు ఈ ట్యాక్సులు కరెక్ట్గా ఇవాళ 15వ తారీఖు మే, జూన్ 15వ తారీఖు లోపల మీకు ట్యాక్సులు సవరణ చేయడం జరుగుతుంది. మంచి అనుకూలమైన ట్యాక్సులే, అదే అనుకూలమైన జీవో ప్రకారం అనుకూలమైన ట్యాక్సులు వేస్తాం, మీ అందరికీ ఉపశమనం కలిగిస్తామని చెప్పి మేడం గారు మనందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన ధర్మిల దీనికి సహకరించినటువంటి గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, పంచాయతీ వార్డు మెంబర్లకి, అలాగే గ్రామ పెద్దలందరికీ, అధికారులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాం. Thank you, thank you.